నేను పొద్దున్న లేసి వంట చేసి ఇద్దరికి డబ్బాలు పెడుతుంటే ఇక్కడ నువ్వు 5 minutes ఆగలేవు నా గురించి. అట్లీస్ట్ help చేయాలా ఏమన్నా అని అడగచ్చు కదా. లేదు.
బేబీ, ఏమైనా హెల్ప్ చేయాలా?
హెల్ప్ నువ్వు మొన్న చిన్న హెల్ప్ అడిగాను, జస్ట్ ఆ కడిగిన స్పూన్లు అవన్నీ లోపల పెట్టు అని. దీనివి దాంట్లోకి దానివి దీంట్లోకి అన్ని మిక్స్ చేసి పెట్టేశావు. నీకు లేట్ అవుతుంటే నువ్వు వెళ్ళిపో, ఇండైరెక్ట్గా అడుక్కో.
హాయ్ గౌతమి.
హాయ్ సుశాంత్. వస్తే అసలు ఎలా మెయింటైన్ చేస్తున్నావు ఇల్లు? It's really neat, that too with Leo and Bailey.
ఏం నీట్గా ఉంది, ఇంకా అంతా మెస్సీ మెస్సీగా ఉంది. అసలు టైమే లేదు క్లీన్ చేద్దామంటే. సుశాంత్ లే బేబీ, లే, స్నానం చే, చేంజ్ your shirt please.
ఏమైంది బేబీ, సండే ఇవాళ.
గౌతమి వస్తుంది లంచ్కి, చెప్పాను కదా.
వస్తే రాని కదా.
ఇదంతా సరదాలు కదా, చూడు మొత్తం ఎంత చండాలంగా చిందరవందరగా ఉందో.
ఏమైంది, ఫ్రెండ్సే కదా వచ్చేది.
వాళ్ళందరూ చాలా జడ్జ్మెంటల్ బేబీ. లే, get up.
బా,
Anyway come.
Hey, you know what, మేము నిన్నే గోవాకి వెళ్ళేసి వచ్చాం.
రియలీ? తెలుసా, మా ఫస్ట్ ట్రిప్, the first trip నేను సుశాంత్ తీసుకుంది కూడా గోవానే.
ఓ రియలీ?
అసలు it was unplanned and it was so crazy and మా మోస్ట్ మెమరబుల్ ట్రిప్ అని చెప్పొచ్చు అది. బేబీ ఆ స్టోరీ చెప్పు కదా.
ఏం లేదు భయ్యా, ఆ రోజు పొద్దున్న లేచాం.
ఓ
లేచి తర్వాత
బేబీ నువ్వు సరిగ్గా చెప్తలేవు. పొద్దున అసలు పడుకున్నామా లేదు. అయితే రాత్రి we were having a party అనమాట. ఫ్రెండ్స్ అందరు ఇంట్లో ఉన్నారు, we were chilling. అయితే సడన్ గా వితౌట్ ఆకలేస్తుంది, కీమా రోటీ తిందామని చెప్పి అలా బయటికి వెళ్ళాం. చెప్పు తర్వాత.
ఓకే.
దాని తర్వాత అలా కార్లో వెళ్తున్నాము, ఇంకా ఎక్కడికైనా వెళ్ళిపోదామని చెప్పేసి.
ఓ
Baby no wait, I'll tell. So అలా కీమా రోటీ తిందామని చెప్పి వెళ్తున్నామా, we were thinking ఏంటి లైఫ్, ఏం చేస్తున్నాం అండ్ సడన్ గా ఏదో ఒక ట్రిప్ తీసుకోవాలని అందరికీ ఉంటుంది కదా. అట్లా నేను ఎప్పుడు చేయలేదు, సుశాంత్ ఎప్పుడు చేయలే అనమాట.
అవును.
So we thought okay let's take a trip అని అనుకున్నాం. తర్వాత చెప్పు.
ఓకే.
దాని తర్వాత గోవాకి వెళ్దాం అనుకున్నాం.
కాదు, ఫస్ట్ కార్లో అనుకుంటూ ఉన్నాం అనమాట, ఎక్కడికి వెళ్దాం ఎక్కడికి వెళ్దాం అని. తర్వాత we thought ఇంత ఆలోచించడం ఎందుకు, ఫస్ట్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఏం ఫ్లైట్స్ ఉన్నాయో చూసి తర్వాత డిసైడ్ చేసుకుందాం అనుకున్నాం. తర్వాత చెప్పు.
ఎయిర్పోర్ట్లో వెళ్ళి ఫ్లైట్స్ ఏమైనా చూసినాం. గోవా ఫ్లైట్ కనిపిస్తే.
Sushant, you missing out on the details yeah. So basically అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ చాలా ఫ్లైట్స్ ఉన్నాయి, కోల్కతా, బెంగళూరు, చెన్నై, ఇవన్నీ ఉన్నాయి. మేము బెంగళూరు ఎప్పుడన్నా వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి తర్వాత we were thinking ఎక్కడికి వెళ్ళాలి వెళ్ళాలని.
ఏం చెప్తుందిరా బాబు.
So finally we thought Goa పోదాం అనుకున్నాం అనమాట.